నీకెంతున్నా వ్యర్థమే, నీకేమున్నా వ్యర్థమే. నీ ప్రాణం పోయిన తర్వాత అదంతా ఏమవుతుంది? ధనవంతుడితో చెప్తాడు. అందరు ఈరోజు ధనవంతులే కనపడుతున్నారు నాకు. ఇక్కడ కాదు, వాక్యంలో ధనవంతులే కనపడుతున్నారు, ధనవంతులే కనపడుతున్నారు. ఒక ధనవంతుడు అంటున్నాడు, తినుము తాగుము సుఖించుము అన్నాడు ఒక ధనవంతుడు. చెప్పండి, చెప్పమ్మా. తినుము తాగుము సుఖించు. ఇంకా వేసుకో, బట్టలు వేసుకో, డ్రెస్ వేసుకో, మేకప్ వేసుకో, షూ వేసుకో, బూట్లు వేసుకో, ఎంజాయ్. తినుము, తర్వాత తాగుము, సుఖించుము. తిను తాగు సుఖించు నా ప్రాణమా, నీకేం తక్కువ అన్నాడంట. మరి ఎర్రోడా, ఏమన్నాడు దేవుడు? మరి ఎర్రువాడా, నీ ప్రాణం ఎంతసేపు ఉంటుందో నీకు తెలుసారా? అసలు నీ ప్రాణం ఎవరి స్వాధీనంలో ఉందో నీకు తెలుసారా? ఎర్రువాడా, ఈ రాత్రి నీ ప్రాణాన్ని నేను తీసుకుంటున్నా, ఇదంతా ఎవరిది? నువ్వు సంపాదించిందంతా.